అక్రమ నిర్మాణాలు చేపడితే కూల్చక తప్పదు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని స్టేట్ బ్యాంక్ పక్కన ఉన్న కాలువను ఆక్రమించి కట్టుకున్న నిర్మాణంపై స్థానిక కాంగ్రెస్ నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి సైన్యం కార్యదర్శి కొడిపాక శ్రీనివాస్ ప్రజవాణిలో ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈరోజు సబ్ కలెక్టర్ మనోజ్ వచ్చి పరిశీలించారు. తదుపరి ఆంధ్ర బ్యాంక్ పక్కన ఉన్న కాలువను కూడా పరిశీలించారు. వర్షనికి వరదల వల్ల వచ్చే వరద నీరు పోకుండా నిర్మాణాలు చెప్పడటం వల్ల మురికి కాలువ నీరు, అలాగే రోడ్డుపై నీరు వస్తోందని సబ్ కలెక్టర్కు పలువురు వివరించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ నాలలపై ఎవ్వరు అక్రమ నిర్మాణాలు చేపట్టిన కూల్చివేయక తప్పదని సబ్ కలెక్టర్ మనోజ్ హెచ్చరించారు. ఎవ్వరైనా ప్రభుత్వ భూములను కబ్జా చేయాలని చూసిన తమ దృష్టికి తీసుకురావని వారు కోరారు. బెల్లంపల్లి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ప్రజలు తమకు సహకాయించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ కృష్ణ, మున్సిపల్ కమిషనర్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్యామిలీ తోటి అయితే ఇప్పుడు వచ్చింది ఏంటంటే బిల్డింగ్ అక్రమం ఉంది. ఇంకోటి సార్, మీరు 100% కూలగొట్టాలని చెప్తున్నా సార్ నేను. నో, అటువంటి చట్టం లేదు సార్.
మీరేమో కాదు, మీరు ఒకళ్ళు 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 ఆపితే అవుతుందా?
లేదు సార్,
అవి అవ్వవు, ఎవరు పట్టించుకోరు. ఒకళ్ళు అట్లా చేస్తున్నప్పుడు మాకు ఎప్పుడు చెప్తారు? అన్ని బిల్డింగ్ ఇట్లా లేచిన తర్వాత అదిగో అటు చూడండి అది కట్టినారా అని చెప్తారు. అది చూసేసరికి ఏమో ఇప్పుడు
సార్ సార్ ఒకసారి మీరు ఆ వైపు చూస్తే మీకు క్లియర్ సార్.
రాత్రి రాత్రి ఏం చేసుకుంటారు, నైట్ నైట్ చేసుకుంటారు, ఇలా చూస్తారు కనబడతారు.
నైట్ నైట్ మరీ నైట్ నైట్ ఏం చేస్తారు?
సార్ కంప్లైంట్లు ఇచ్చినా కూడా రెస్పాన్స్ లేదు సార్. కనీసం టీపీఎస్ గారు వచ్చినా చూసి దాని దాఖలాలు లేవు. నేను ఎన్నోసార్లు ఫోటోలు పెట్టి పేపర్లో కూడా వచ్చింది, వార్త వచ్చినాక కూడా టీపీఎస్ గారు కూడా పట్టించుకోలేదు. ఇక్కడని కాదు, చాలా బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ ముందే చెప్తే, బిఫోర్ కన్స్ట్రక్షన్ చెప్తే అలా అంటారు, కన్స్ట్రక్షన్ అయినాక పోనీ అంత పెద్ద బిల్డింగ్ వాళ్ళకి లాస్ కదా అంటున్నారు.
కట్టుకునేటప్పుడు కాదు అంటే నాకు తెలిసిన అంటే దృష్టి నాకు పర్మిషన్లు ఏముండవండి.
కన్స్ట్రక్షన్ కాకముందే పర్మిషన్ ఇవ్వద్దు, స్టార్ట్ కాకముందే
పర్మిషన్ ఇచ్చినా అంటే అది రియలైజ్ పర్మిషన్ ఏముండవు. మీరు అక్కడ చూసుకోండి, పర్మిషన్లు ఏముండవు.
పర్మిషన్
ఏవో నోటీసులు ఉంటాయి, నోటీసులు ఏదో ఇస్తారా, ఆ నోటీసులు చూపి ఇగో ఇదే పర్మిషన్ అని మేము చూపిస్తారు.
సార్ నోటీస్ ఇచ్చినప్పుడు మీరు ఆపొచ్చు కదా సార్.
మీరు అందులో పూర్తిగా చూడరు, అది పర్మిషన్లు ఎప్పుడు ఇవ్వరు. వచ్చి వెరిఫికేషన్ చేసుకుంటారు. ఒకవేళ ఏమని ఉండే ఉంటాయి, అట్లాంటివి ఉన్నా కూడా దృష్టికి వచ్చిన వెంటనే క్యాన్సిల్ చేసేస్తాం కదా.
బేసిక్ లోనూ ఆపేస్తే ఇంత దూరం కూడా రాదు కదా సార్.
బేసిక్ లెవెల్లో మాకు ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ.
ఇన్ఫర్మేషన్ ఉంది సార్, నేను మున్సిపల్ కమిషనర్ సార్.
ఒకటి రెండు కేసులు చెప్పొద్దు, ఒకటి రెండు కేసులు చెప్పొద్దు.
చాలా చాలా
చాలా కేసులు ఎట్లా వస్తాయో తెలుసా, కట్టేసుకున్న తర్వాత వచ్చి ఎంక్రోచ్మెంట్ అని చెప్తారు. చాలా కేసులు సరే ఉంటాయి, నేను ఒప్పుకుంటా. ఓ రెండు మూడు ఏంటంటే కన్స్ట్రక్షన్ స్టేజ్ అప్పుడే, ఇప్పుడు అది శంషేర్ నగర్, అది ఇప్పుడు కన్స్ట్రక్షన్ టైంలోనే ఆపినాం కదా, అది చూడండి ఈ రోజే వెళ్ళి ఆపినాం దాన్ని.
సార్ కన్స్ట్రక్షన్ స్టేజ్ లో ఈ సార్కి ఎన్నిసార్లు ఫోన్ చేసి అడగండి. ఒకటి మెయిన్ రోడ్ మీద షటర్ వేస్తా ఉంటే షటర్ వేయకముందే చెప్పాను, కనీసం వచ్చి ఆపడు కూడా ఆపలేదు.
వీళ్ళు ఏం సార్ అంటే హాలిడే చూస్తారు, 2-3 రోజులు హాలిడే వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కబ్జా చేసుకుంటారు.
మరి ఎన్ని చెప్పలేదన్న?
పండుగ అక్కడ చేసుకుంటారు.
చెప్పలేదు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన బెల్లంపల్లి పట్టణం పరిధిలో మనకి సీఎం ప్రజావాణి గ్రీవాన్స్ ద్వారా కొన్ని పిటిషన్లు వచ్చినాయి. ఆ పిటిషన్ని చూసుకుంటే మనకి ఏంటంటే నాలా మీద ఎంక్రోచ్మెంట్లు కానీ ఇట్లాంటి విషయాలు అనేవి బయటకు వచ్చినాయి. And at the same time Bellampalli పట్టణంలో చాలా గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ అనేవి కూడా పిటిషన్స్, కామన్ పిటిషన్స్ వచ్చినాయి. దానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారు, తహసీల్దార్ గారు, నేను కూడా మన కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు అన్నీ కూడా నోట్ చేసుకుంటున్నాము. ఎక్కడెక్కడైతే ఈ ఎంక్రోచ్మెంట్స్ అయితే వచ్చినాయో, ఈ వచ్చిన ఏవైతే కంప్లీట్ వైలేషన్ ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో సహించేది అనేది లేదు. ఖచ్చితంగా అవి తీసేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి డ్రైన్ అనేది ఒక టౌన్కి చాలా ఇంపార్టెంట్. మన డ్రైన్ నీట్గా ఎంట్రీ పాయింట్ నుంచి ఎగ్జిట్ పాయింట్ వరకు పారితేనే ఎటువంటి డ్రైనేజ్ అనేవి చోక్ అవ్వకుండా ఇట్లాంటివి వస్తాయి. సో ఇట్లాంటి విషయాల్లో కూడా ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం అనేది చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. సో త్వరలో ఇవి అన్నీ కూడా ఒక ఎంక్రోచ్మెంట్ ఫ్రీ డ్రైవ్ అనేది త్వరలో జరుగుతుంది. దానికి సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, మున్సిపల్ పరిధి నుంచి కూడా అన్ని వర్క్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ వర్క్ అయిపోయిన తర్వాత మేము వాటిని అన్నింటినీ రిమూవ్ చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇట్లా ఇది ఎటువంటి సహించేది అనేది ఎటువంటి పరిస్థితుల్లో జరగదు. Thank you.